ఆదివాసుల మీద అరే యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, ఆ యుద్ధం అరే యుద్ధం వద్దు రాజ్యం, అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం. అరే నక్సలైట్ల నిర్మూలన పేరుతో, నక్సలైట్ల నిర్మూలన పేరుతో అధర్మ యుద్ధమని దేశమంతంటుంది యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం. ఆహా అరే డిఆర్ డిఆర్జీలు బస్తరు ఫైటర్స్, డిఆర్జీలు బస్తరు ఫైటర్స్, డిఆర్జీలు బస్తరు ఫైటర్స్, డిఆర్జీలు బస్తరు ఫైటర్స్, సిఆర్పిఎఫ్ కోబ్రాలు, సిఆర్పిఎఫ్ కోబ్రాలు, సిఆర్పిఎఫ్ కోబ్రాలు, సిఆర్పిఎఫ్ కోబ్రాలు, పారామిలిటరీ బలగాల దింపి, పారామిలిటరీ బలగాల దింపి, పారామిలిటరీ బలగాల దింపి, పారామిలిటరీ బలగాల దింపి, ప్రైవేటు సైన్యం దాడులు చేసే, ప్రైవేటు సైన్యం దాడులు చేసే, ఆ ప్రైవేటు సైన్యం దాడులు చేసే, ప్రైవేటు సైన్యం దాడులు చేసే, ఆపరేషను కగారుతో, ఆపరేషను కగారు పేరుతో సైనిక దాడి చెయ్యవర్తి యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, అరే నక్సలైట్ల నిర్మూలన పేరుతో జననాట్య మండలి, అందులో నేను కూడా అక్కడ రికార్డింగ్లో ఉన్నానని. అట్లా నాకు గంగన్న ఇప్పుడు ఈ కేశవరావు అనే సంగతి తెలియదు. ఈ గంగన్నగా ఇక ఈ పేపర్లో, సోషల్ మీడియాలో, టీవీలో విన్నాక ఓహో ఆ గంగన్ననే ఈ కేశవరావు అని నాకు అర్థమైంది. అట్లాగే విజయలక్ష్మి అని సిఎంఎస్లో పనిచేస్తూ హైదరాబాద్ జిల్లాలో మన టీపీఎఫ్ తెలంగాణ ప్రజాఫ్రంట్ భూమయ్య అధ్యక్షుడిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో క్యాంప్ చేసేటప్పుడు మేము సిఎంఎస్ నుంచి విజయలక్ష్మి, నేను పీకేఎం నుంచి వచ్చి పాటలు పాడి చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. నన్ను తాత అని పిలిచేది విజయలక్ష్మి, మేము విజయ్ అని పిలిచేది. కొన్ని మన సంఘాలలో వరుసలు పెట్టుకుంటే నన్ను తాత అని పిలిచేది అన్నట్టు. అట్లా విజయ్ క్యాంపస్ ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఇంకా ఇళ్ళల్లో కూడా ఈ ఇందిరా పార్కు దగ్గరలో కూడా ఈ బస్తీలలో వెళ్ళి అన్ని బస్తీలలో హైదరాబాద్లో క్యాంపన్ చేసి నాకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చే వరకు పదమూడు వరకు కనబడ్డది. తెలంగాణ వచ్చినాక మళ్ళా విజయలక్ష్మి కనబడలేదు. అట్లా విజయలక్ష్మి ఇక్కడ గంగన్న ఇద్దరిని కలిసి విజయతోనేమో పనిచేయడం జరిగింది, గంగన్నను కలవడం జరిగింది. ఆ గంగన్ననే ఇప్పుడు భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను.